బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయింది. తన ఆటతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడు అందానికి ఫిదా కాని కుర్రాలు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసింది. బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ చాలా మంది హీరోయిన్స్ బిగ్ బాస్ షో ద్వారా క్రేజ్ తెచ్చుకున్నారు. చాలా మందికి కొంతమంది బిగ్ బాస్ వరకు తెలీదు. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయ్యింది. తన నటనతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడి అందానికి ఫిదా కాని కుర్రాలు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసినా బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో ఎమ యాక్టివ్ గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తన అందంతో అభిమానులను పడేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా ఇలా బాయ్ ఫ్రెండ్ తో రొమాన్స్ చేస్తూ రచ్చ చేసింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇంతకీ పైన ఫోటోలో ఉన్న బ్యూటీ ఎవరో గుర్తుపట్టారా? బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఆకట్టుకుంటుంది ఆర్జీవీని ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయిన ఇనాయ సుల్తానా. నాగార్జున హోస్ట్ గా వ్యవహరించిన బిగ్ బాస్ సీజన్ 6 లో పాల్గొని బోల్డంత క్రేజ్ ని సొంతం చేసుకుంది. అంతకు ముందు సంచలన దర్శకుడు ఆర్జీవీతో బోల్డ్ ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయింది. ఇక బిగ్ బాస్ హౌస్ లో తన ఆటతో పాటు అందంతో కవ్వించింది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమాలో అవకాశాలు వస్తాయని అందరూ అనుకున్నారు. కానీ ఈ అమ్మడు అవకాశాలను అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఇటీవలే తన బాయ్ ఫ్రెండ్ ను పరిచయం చేసింది. అతనితో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ తాజాగా ఇలా ప్రియుడితో కలిసి రొమాన్స్ చేస్తున్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియోపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో హాట్ లుక్స్ తో ఆకట్టుకుంటుంది ఇనాయ సుల్తానా. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయింది. తన ఆటతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడు అందానికి ఫిదా కాని కుర్రాలు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసింది. బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ చాలా మంది హీరోయిన్స్ బిగ్ బాస్ షో ద్వారా క్రేజ్ తెచ్చుకున్నారు. చాలా మందికి కొంతమంది బిగ్ బాస్ వరకు తెలీదు. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయ్యింది. తన నటనతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడి అందానికి ఫిదా కాని కుర్రాలు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసినా బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో ఎమ యాక్టివ్ గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తన అందంతో అభిమానులను పడేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా ఇలా బాయ్ ఫ్రెండ్ తో రొమాన్స్ చేస్తూ రచ్చ చేసింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇంతకీ పైన ఫోటోలో ఉన్న బ్యూటీ ఎవరో గుర్తుపట్టారా?
బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఆకట్టుకుంటుంది ఆర్జీవీని ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయిన ఇనాయ సుల్తానా. నాగార్జున హోస్ట్ గా వ్యవహరించిన బిగ్ బాస్ సీజన్ 6 లో పాల్గొని బోల్డంత క్రేజ్ ని సొంతం చేసుకుంది. అంతకు ముందు సంచలన దర్శకుడు ఆర్జీవీతో బోల్ట్ ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయింది. ఇక బిగ్ బాస్ హౌస్ లోను తన ఆటతో పాటు అందంతో కవ్వించింది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమాలో అవకాశాలు వస్తాయని అందరూ అనుకున్నారు. కానీ ఈ అమ్మడు అవకాశాలను అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఇటీవలే తన బాయ్ ఫ్రెండ్ ను పరిచయం చేసింది. అతనితో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ తాజాగా ఇలా ప్రియుడితో కలిసి రొమాన్స్ చేస్తున్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియోపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో హాట్ లుక్స్ తో ఆకట్టుకుంటుంది ఇనాయ సుల్తానా. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయింది. తన ఆటతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడు అందానికి ఫిదా కాని కుర్రాలు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసింది. బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ చాలా మంది హీరోయిన్స్ బిగ్ బాస్ షో ద్వారా క్రేజ్ తెచ్చుకున్నారు. చాలా మందికి కొంతమంది బిగ్ బాస్ వరకు తెలీదు. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయ్యింది. తన నటనతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడి అందానికి ఫిదా కాని కుర్రాలు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసినా బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో ఎమ యాక్టివ్ గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తన అందంతో అభిమానులను పడేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా ఇలా బాయ్ ఫ్రెండ్ తో రొమాన్స్ చేస్తూ రచ్చ చేసింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇంతకీ పైన ఫోటోలో ఉన్న బ్యూటీ ఎవరో గుర్తుపట్టారా? బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఆకట్టుకుంటుంది ఆర్జీవీని ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయిన ఇనాయ సుల్తానా. నాగార్జున హోస్ట్ గా వ్యవహరించిన బిగ్ బాస్ సీజన్ 6 లో పాల్గొని బోల్డంత క్రేజ్ ని సొంతం చేసుకుంది. అంతకు ముందు సంచలన దర్శకుడు ఆర్జీవీతో బోల్ట్ ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయింది. ఇక బిగ్ బాస్ హౌస్ లోను తన ఆటతో పాటు అందంతో కవ్వించింది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమాలో అవకాశాలు వస్తాయని అందరూ అనుకున్నారు. కానీ ఈ అమ్మడు అవకాశాలను అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఇటీవలే తన బాయ్ ఫ్రెండ్ ను పరిచయం చేసింది. అతనితో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ తాజాగా ఇలా ప్రియుడితో కలిసి రొమాన్స్ చేస్తున్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియోపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో హాట్ లుక్స్ తో ఆకట్టుకుంటుంది ఇనాయ సుల్తానా. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయింది. తన ఆటతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడు అందానికి ఫిదా కాని కుర్రాలు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసింది. బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ చాలా మంది హీరోయిన్స్ బిగ్ బాస్ షో ద్వారా క్రేజ్ తెచ్చుకున్నారు. చాలా మందికి కొంతమంది బిగ్ బాస్ వరకు తెలీదు. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయ్యింది. తన నటనతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడి అందానికి ఫిదా కాని కుర్రాళ్ళు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసినా బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో ఎమ యాక్టివ్ గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తన అందంతో అభిమానులను పడేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా ఇలా బాయ్ ఫ్రెండ్ తో రొమాన్స్ చేస్తూ రచ్చ చేసింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇంతకీ పైన ఫోటోలో ఉన్న బ్యూటీ ఎవరో గుర్తుపట్టారా? బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఆకట్టుకుంటుంది ఆర్జీవీని ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయిన ఇనాయ సుల్తానా. నాగార్జున హోస్ట్ గా వ్యవహరించిన బిగ్ బాస్ సీజన్ 6 లో పాల్గొని బోల్డంత క్రేజ్ ని సొంతం చేసుకుంది. అంతకు ముందు సంచలన దర్శకుడు ఆర్జీవీతో బోల్ట్ ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయింది. ఇక బిగ్ బాస్ హౌస్ లోను తన ఆటతో పాటు అందంతో కవ్వించింది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమాలో అవకాశాలు వస్తాయని అందరూ అనుకున్నారు. కానీ ఈ అమ్మడు అవకాశాలను అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఇటీవలే తన బాయ్ ఫ్రెండ్ ను పరిచయం చేసింది. అతనితో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ తాజాగా ఇలా ప్రియుడితో కలిసి రొమాన్స్ చేస్తున్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియోపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో హాట్ లుక్స్ తో ఆకట్టుకుంటుంది ఇనాయ సుల్తానా. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయింది. తన ఆటతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడు అందానికి ఫిదా కాని కుర్రాళ్ళు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసింది. బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ చాలా మంది హీరోయిన్స్ బిగ్ బాస్ షో ద్వారా క్రేజ్ తెచ్చుకున్నారు. చాలా మందికి కొంతమంది బిగ్ బాస్ వరకు తెలీదు. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయింది. తన నటనతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడి అందానికి ఫిదా కాని కుర్రాళ్ళు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసినా బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో ఎమ యాక్టివ్ గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తన అందంతో అభిమానులను పడేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా ఇలా బాయ్ ఫ్రెండ్ తో రొమాన్స్ చేస్తూ రచ్చ చేసింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇంతకీ పైన ఫోటోలో ఉన్న బ్యూటీ ఎవరో గుర్తుపట్టారా? బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఆకట్టుకుంటుంది ఆర్జీవీని ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయిన ఇనాయ సుల్తానా. నాగార్జున హోస్ట్ గా వ్యవహరించిన బిగ్ బాస్ సీజన్ 6 లో పాల్గొని బోల్డంత క్రేజ్ ని సొంతం చేసుకుంది. అంతకు ముందు సంచలన దర్శకుడు ఆర్జీవీతో బోల్ట్ ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయింది.
ఇక బిగ్ బాస్ హౌస్ లోను తన ఆటతో పాటు అందంతో కవ్వించింది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమాలో అవకాశాలు వస్తాయని అందరూ అనుకున్నారు. కానీ ఈ అమ్మడు అవకాశాలను అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఇటీవలే తన బాయ్ ఫ్రెండ్ ను పరిచయం చేసింది. అతనితో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ తాజాగా ఇలా ప్రియుడితో కలిసి రొమాన్స్ చేస్తున్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియోపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో హాట్ లుక్స్ తో ఆకట్టుకుంటుంది ఇనాయ సుల్తానా. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయింది. తన ఆటతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడు అందానికి ఫిదా కాని కుర్రాళ్ళు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసింది. బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ చాలా మంది హీరోయిన్స్ బిగ్ బాస్ షో ద్వారా క్రేజ్ తెచ్చుకున్నారు. చాలా మందికి కొంతమంది బిగ్ బాస్ వరకు తెలీదు. బిగ్ బాస్ తర్వాత చాలా మంది పాపులర్ అయ్యారు. ఇక ఈ బ్యూటీ కూడా బిగ్ బాస్ ద్వారానే పాపులర్ అయింది. తన నటనతోనే కాదు అందంతోనూ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ అమ్మడి అందానికి ఫిదా కాని కుర్రాళ్ళు ఉండరు. ఈ అమ్మడు అంతకు ముందు యాంకర్ గా కొన్ని ఇంటర్వ్యూలు చేసినా బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమా ఆఫర్స్ ని అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో ఎమ యాక్టివ్ గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది. తన అందంతో అభిమానులను పడేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా ఇలా బాయ్ ఫ్రెండ్ తో రొమాన్స్ చేస్తూ రచ్చ చేసింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇంతకీ పైన ఫోటోలో ఉన్న బ్యూటీ ఎవరో గుర్తుపట్టారా? బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఆకట్టుకుంటుంది ఆర్జీవీని ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయిన ఇనాయ సుల్తానా. నాగార్జున హోస్ట్ గా వ్యవహరించిన బిగ్ బాస్ సీజన్ 6 లో పాల్గొని బోల్డంత క్రేజ్ ని సొంతం చేసుకుంది. అంతకు ముందు సంచలన దర్శకుడు ఆర్జీవీతో బోల్డ్ ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయింది. ఇక బిగ్ బాస్ హౌస్ లోను తన ఆటతో పాటు అందంతో కవ్వించింది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన తర్వాత సినిమాలో అవకాశాలు వస్తాయని అందరూ అనుకున్నారు. కానీ ఈ అమ్మడు అవకాశాలను అందుకోలేకపోయింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఇటీవలే తన బాయ్ ఫ్రెండ్ ను పరిచయం చేసింది. అతనితో కలిసి ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ తాజాగా ఇలా ప్రియుడితో కలిసి రొమాన్స్ చేస్తున్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియోపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో హాట్ లుక్స్ తో ఆకట్టుకుంటుంది ఇనాయ సుల్తానా.